హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel my saasu kitchen. ఈరోజు నేను రెసిపీ వచ్చేసి సొరకాయ పప్పు కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్. నేను ఒక చిన్న సైజు సొరకాయ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఆనియన్, ఒక 10 నుంచి 15 పచ్చిమిర్చి పొడవుగా చీల్చి పెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసి నేను ఎర్రపప్పు తీసుకున్నాను. మీరు ఒకవేళ ఈ ప్లేస్లో పెసరపప్పు ఉంటే పెసరపప్పు లేదంటే కందిపప్పు అయినా తీసుకోవచ్చండి. ఒక 10 మినిట్స్ ముందు పప్పును నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత నేను ఫస్ట్ కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లో ఫస్ట్ కడిగి పెట్టుకున్నాను, వాటర్తోనే అలానే వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి సొరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న సొరకాయ, పచ్చిమిర్చి కూడా అన్నీ వేసుకోవాలండి. మీరు ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. చాలా తొందరగా కావాలనుకుంటే ఈజీగా పప్పు తొందరగా అయిపోతుందండి. 10 నుంచి 15 మినిట్స్లో. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సొరకాయ ముక్కలు వేసేసానండి, చూడండి వీడియోలో చూపించినట్టుగా. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి మనం చిన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదండి, కుక్కర్లో వేస్తున్నాం కదా, చిన్నగా చీల్చుకుంటే మిడిల్లోకి సరిపోతుందండి. వేసిన తర్వాత మనము ముక్కలన్నీ సొరకాయ ముక్కలు, పప్పు, పచ్చిమిర్చి మునిగేంత వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని తర్వాత ఆయిల్ కూడా వేసుకోవాలండి. కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆయిల్ వేస్తే పప్పు కూడా తొందరగా ఉడికిపోతుంది. అలాగే మనకి కుక్కర్ కూడా పొంగకుండా ఉంటుంది. వాటరు ఆయిల్ వేసేసుకొని మంచిగా కుక్కర్ని లిడ్తో క్లోజ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఒక 3 విజిల్స్ వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఎర్రపప్పు కాబట్టి తొందరలోనే ఉడికిపోతుందండి. చూడండి, నేను ఇప్పుడు అన్నీ కూడా మిక్స్ అయ్యేలా కలుపుకొని లిడ్తో క్లోజ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. అలాగే వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కుకింగ్ వీడియో చాలా వస్తాయి. చూడండి, నేను స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత 3 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తీసి చూసానండి. కుక్కరు పప్పు కూడా ముక్కలు అన్నీ కూడా మెత్తగా ఉడికిపోయాయండి. ఇది వేడిగా ఉంది కాబట్టి వీడియో కొంచెం సరిగా కనిపించట్లేదండి. మీరు పెసరపప్పు అయినా 3 విజిల్సే పెట్టుకోండి, 3 అన్నట్టు. ఒకవేళ కందిపప్పు అయితే మీరు 4 are 5 whistles పెట్టుకోండి, ఉడికిపోతుంది. మనము ఇప్పుడే వాటర్ పోయొద్దునండి పప్పులో. మనము పప్పుకు తగినంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని ఈ పప్పు గుత్తితోని మెత్తగా రుద్దుకోవాలండి. మేమైతే పప్పు గుత్తి అంటాము మా సైడు.
పప్పు తెలంగాణ సైడ్ పప్పు గుత్తి అని అంటాం, పప్పు దువ్వ అని కూడా అంటారండి. మంచిగా రుద్దుకోవాలి. మెత్తగా రుద్దుకున్న తర్వాత ఇప్పుడు ఒకవేళ మీకు పప్పు పలసగా కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. లేదు చిక్కగా ఇష్టపడే వాళ్ళు అంటే అట్లనే ఉంచుకోవచ్చండి. చూడండి, నేనైతే మాకు కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది. కొందరు గట్టిగా ఇష్టపడతారు, కొందరు లూజ్గా ఇష్టపడతారండి. దాన్ని బట్టి మీరు వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. చూడండి పప్పు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇంతేనండి. ఇప్పుడు ఈ పప్పు మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ఒక 5 మినిట్స్ స్టవ్ మీద ఆన్ చేసుకోవాలి. ఇంకొక సైడ్ పోపు పెట్టుకోవాలండి. నేను ఆల్రెడీ పోపు గిన్నె వేసేసానండి. దాంట్లో ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత యాజ్ యూజువల్గా అన్నింటికి కూడా మనం మామూలుగా పోపు అయితే ఎట్లా వేస్తాం, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అవన్నీ కూడా వేసుకోవాలండి. పప్పు ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారండి. సొరకాయ అంటే కొంతమందికి ఇష్టం అండి. ఇట్లా సొరకాయ పప్పు రెండు కలిపి చేయండి, పిల్లలు బాగా ఇష్టపడతారు, పెద్దవాళ్ళు కూడా బాగా ఇష్టంగానే తింటారండి. దీనికి కాంబినేషన్ మనం మామిడికాయ చట్నీ కానీ లేదంటే కొంచెం పచ్చి పులుసు అంటే చారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. సొరకాయ తినొచ్చు, వెజిటేబుల్ తినొచ్చు, అలాగే పప్పు కూడా, రెండు కూడా హెల్తీయే కదండి. మామూలుగా విడిగా సొరకాయ వండితే కొంచెం కొంతమంది ఇష్టపడరండి.
సరే, వస్తున్నా.
చూడండి, నేను పోపులో ఎండుమిర్చి వేసుకున్నానండి. ఎండుమిర్చి తర్వాత నెక్స్ట్ ఇంగువ వేసుకున్నానండి. ఇంగువ మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే చాలా బాగుంటుంది. పోపులో నేనైతే ఎక్కువ యూజ్ చేస్తానండి ఎక్కువ. నెక్స్ట్ ఆల్రెడీ పసుపు వేసుకున్నాను, కాకపోతే మనం కొంచెం కలర్ఫుల్గా ఏదైనా తినడానికి కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తేనే తినబుద్ధి అవుతుందండి. ఆల్రెడీ పసుపు వేసాను కాబట్టి దీనిలో కూడా కొంచెం పసుపు వేసానండి. ఇంతేనండి. ఆ పోపు తీసి దీనిలో వేసేయడమే. వేసేసి ఒక 2 మినిట్స్ కొంచెం తుక్కపిక్క ఉడకంగానే మనము స్టవ్ బంద్ చేసుకోవాలండి. అంతేనండి, పప్పు రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండ్ ఈజీ, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకవేళ కొత్తిమీర ఉంటే మీరు ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి పైనుంచి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి నా వేలో ట్రై చేసి చూడండి అండి, చాలా బాగుంటుంది. Thank you for watching this video. Please friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please do subscribe my channel. Thank you.